నూతన జాతీయ విద్యా విధానంను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ AISF ఆధ్వర్యంలో బుధవారం గోదావరి ఖనిలో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. జాతీయ సమితి పిలుపులో భాగంగా చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి AISF Peddapalli జిల్లా అధ్యక్షులు రేణికుంట్ల ప్రీతం మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం విద్య కాషాయకరణ మూఢనమ్మకాలను పెంచి పోషిస్తున్నదని ఆరోపించారు. విద్య వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు విద్యార్థులంతా పోరాడాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా నూతన జాతీయ విద్యా విధానంను రద్దు చేయాలని, విద్యను రాష్ట్ర జాబితాలో చేర్చాలని, అన్ని విద్యా సంస్థల్లో విద్యార్థి సంఘ ఎన్నికలు జరపాలని, టీచింగ్, నాన్ టీచింగ్ ఖాళీలను రెగ్యులర్ ప్రతిపాదికన భర్తీ చేయాలని, యువతకు ఉపాధి కల్పించేందుకు పార్లమెంటు తప్పనిసరిగా భగత్ సింగ్ జాతీయ ఉపాధి హామీ చట్టంను అమలు చేయాలని, తదితర న్యాయమైన సమస్యలను సత్వరమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. అదేవిధంగా ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని, అదేవిధంగా మనకు మౌలిక సదుపాయాలు కల్పించాలని, పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ను వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా మనకు చదువుకున్నటువంటి విద్యార్థులకు క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా ఈరోజు మనం జాతీయ సమితి పిలుపులో భాగంగా ఈ సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. మనము కేంద్ర ప్రభుత్వము ఏదైతే ఉన్నదో బీజేపీ ప్రభుత్వము మతోన్మాదాన్ని పూర్తిగా మనకు ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. భారత స్వాతంత్ర సమరయోధుల పాఠాలను పాఠ్య పుస్తకాల నుండి తొలగించి ద్రోహుల పాఠాలను చేర్పించడం జరుగుతూ ఉంది. ఒక్కసారి విద్యార్థులు ఆలోచించాలి. ఈ రోజులల్లా బీజేపీ ప్రభుత్వము మూఢ నమ్మకాలను పెంచి పోషిస్తూ ఉన్నది. ఈరోజు భూమి నుండి నింగికి పోయి ఉండే పరిస్థితులల్లా ఈరోజు మనకు యూనివర్సిటీలలో పంచాంగాలను జ్యోతిష్యాలను చెప్పే పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము AISFగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. NEP రద్దయ్యే వరకు AISFగా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
ఈ కార్యక్రమంలో AISF Peddapalli జిల్లా సహాయ కార్యదర్శి ములుగూరి నితిలేష్, రామగుండం కార్పొరేషన్ కార్యదర్శి ఎల్కపల్లి సురేష్, అధ్యక్షులు మాతంగి సాగర్, సుష్మిత, శ్వేత, అరుణ, పవన్ కళ్యాణ్, రాజు తదితరులు పాల్గొన్నారు.